సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. ఈ జన్మలోనే మనం బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం పొందాలి. సత్శిష్యులు, సద్గురువులు. సద్గురువులు అనగా సా గురుమేవాభిగచ్చేత్ శ్రోత్రియం బ్రహ్మనిష్టం. సత్శిష్యులు అనగా సాధన సంపత్తి కలిగినటువంటి వారే శిష్యులు. ఈ సాధన సంపత్తి కలిగినటువంటి సత్శిష్యులు వాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం అనగా తానే పరబ్రహ్మ స్వరూపుడును అనేటువంటి అనుభవానికి వచ్చేస్తుంది సద్గురువులు బోధ చేసినప్పుడు. ఇక అదే కట్టకడపటి జన్మ, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు అన్నీ కూడా ఇక ముగిసిపోతాయి. వీటన్నిటి సారాంశము తాను పరబ్రహ్మ స్వరూపుడే, పరమాత్మ స్వరూపుడేనని చెప్పి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క ఆంతర్యాన్ని, అంతరార్థాన్ని గుర్తించగలరు. గురువు బోధించవలసినటువంటి జ్ఞానం ఇదే, శిష్యుడు తెలుసుకోవాల్సిన జ్ఞానం ఇదే. ఏ రోజుటికైనా తాను పరిపూర్ణ బ్రహ్మమని చెప్పి అక్కడికి మిగిలిపోవాలి. హరి ఓం.